హాయ్ ఫ్రెండ్స్, కె దుర్గారావు గారండి వాళ్ళ నాన్నగారు. ప్రతి సంవత్సరం కూడా పలివెల శివాలయం సెంటర్లో కనకదుర్గమ్మ వారి అన్న సమారాధనకైతే ఈయన ప్రసాదం అయితే చేయిస్తూ ఉంటారు. ఈయన ఒక్కరే మొత్తం ఖర్చు అంతా పెట్టుకుని అన్న సమారాధనకు ప్రసాదం చేస్తుంటారు వాళ్ళ నాన్నగారండి. ఈయనైతే కార్పెంటర్ వర్క్ మరియు అల్యూమినియం వర్క్ చేస్తారు. ఈ అన్న సమారాధనకైతే నార్గన మూర్తి గారండి, త్రిమూర్తులు గారు అంటాము. ఆయన అయితే వంటలు అయితే బాగా చేస్తారు. ఈ చుట్టుపక్కల అన్నీ కూడా వంటలు ఆయనే చేస్తూ ఉంటారు. ఉదయం 5 గంటలకు అవుతుంది కాబట్టి మా సెంటర్లో అయితే అన్న సమారాధనకు అయితే సిద్ధం చేస్తున్నాం. మూర్తి గారండి వంటలన్నీ కూడా మా చుట్టుపక్కల గ్రామాలకి ఈయనైతే చాలా బాగా చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారికి అన్న సమారాధనకు మేము వండినవి.
తల్లి ఇలా చూడు.
ముందుగా అయితే అమ్మవారిని నిలబెట్టిన చోట చిన్నపిల్లలకైతే భోజనం పెట్టిన తర్వాత అన్న సమారాధన అందరికీ పెద్దవారికి అయితే స్టార్ట్ చేస్తామండి.
తల్లి. దా రే రాజు పట్టుకేదో పెట్టుకో. చూడండి ఎలాగైనా మూర్తి గారు ఎలా ఉండ.
మూర్తి గారండి అన్ని వంటలు బాగా వండుతారు. అన్న సమారాధనలో కంద పులుసు, పచ్చిమిరపకాయ పులుసు అయితే చాలా బాగా చేస్తారండి.
కూర్చోగన్నా.
రావాలండి, పెద్దలందరూ రావాలండి.
ప్రసాదం, పులిహార, బిర్యానీ,
భక్త మహాశయులారా, అన్న సమారాధన జరుగుతుంది.
శనగపప్పు మిల్ మేకరు, కంద పులుసు,
కావున భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నామండి.
అప్పడాలు.
భక్త మహాశయులారా, శివాలయం సెంటర్లో శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి అన్న సమారాధన జరుగుతుంది. భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నామండి. మహిళలకు మహిళలతో వడ్డింపు సెక్షన్ జరుగును.
ఉదయం 11 గంటలు అవుతుందండి.
భక్త మహాశయులారా.
అన్న సమారాధన అయితే ఇప్పుడే స్టార్ట్ చేసాము. భక్తులు ఒక్కొక్కరు వస్తున్నారు. అన్న సమారాధన మీరు కూడా చూడండి మా గ్రామానికి.
srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఎక్కువైతే చిన్నపిల్లల వీడియోలు, దేవుడి వీడియోలు పెడుతూ ఉంటాను. ఇప్పటి వరకు నన్ను 1000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారండి నాకు. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ దసరాలో 1000 మంది అవటం నాకైతే చాలా సంతోషంగా ఉంది.
అమ్మవారి తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. మహిళా భక్తులచే మహిళా భక్తులు హోటల్ జరుగుతుందమ్మా. కావున మహిళా
మా కమిటీ వారండి. నాకైతే అన్న సమారాధనకు విరాళాలు ఇచ్చే వాళ్ళ పేరు చెప్పమన్నారు, చెబుతున్నాను.
మహారాజు శ్రీ మహాభక్తులు శ్రీ కనకదుర్గమ్మ వారికి 101 రూపాయలు విరాళం ఇచ్చినారు. వారిని వారి కుటుంబాన్ని కనకదుర్గ మాత సదా ఎలవెల్లా సిరి సంపద అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి సదా ఎలవెల్లా కాసి కాపాడాలని కోరుచున్నాం.
ఈయనైతే మార్గన గంగాధరరావు గారండి, ఎంపీపీ గారు. అమ్మవారి అన్న సమారాధన అయితే అమ్మవారి దయ వల్ల వర్షం అది రాకుండా అన్నీ కూడా బాగా జరిగినాయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఏమన్నా మార్పులు కావాలంటే కామెంట్ కూడా చేయండి.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.